Welcome to 100 news. నేను మీ రాజ్ కుమార్. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన మన అన్న వేముల పృథ్వీ చౌదరి అన్న మన స్టూడియోకి వచ్చిండు. ఎందుకంటే దాదాపుగా అన్న ఇక్కడనే సారా స్టేట్లోనే ఉంటాడు. ఎప్పటి నుంచో ఇంటర్వ్యూ చేద్దాం చేద్దాం అనుకుంటే రానైతే వచ్చిండు. మంచి అడిగైతే ముచ్చట పెడదాం. నమస్తే అన్న.
నమస్తే నమస్తే అన్న.
అన్న, మీ సొంతం ఏ ఊరు?
సొంత ఊరు మిర్యాలగూడ అన్న, నల్గొండ జిల్లా.
మిర్యాలగూడ. అంటే ఇంతకుముందు ఏం చేసారు అన్న గతంలో?
మనం ముందు నుంచి కూడా స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చిన వ్యక్తులం అన్న. మనం ఇంటర్మీడియట్ నుంచి స్టూడెంట్ ఆర్గనైజేషన్లో ఉన్నాం. ముందుగా అయితే స్టూడెంట్ ఆర్గనైజేషన్లో అయితే టీఎన్ఎస్ఎఫ్ అని తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్లో ఉన్నా. దాని తర్వాత తెలుగు యువత ప్రధాన కార్యదర్శి కూడా చేశాను రంగారెడ్డి జిల్లా టీడీపీలో ఉన్న.
టీడీపీలో.
2014 రాష్ట్ర విభజన జరిగిన దగ్గర నుంచి congress పార్టీలో క్రియాశీల కార్యకర్తగా జాతీయ స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కానీ ఎక్కడ పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా పాల్పంచుకొని సాయశక్తులకు పనిచేసుకుంటూ వచ్చాను అన్న.
అంటే దాదాపుగా ఏదైనా అధికార పార్టీలో ఒక ప్రధాన కార్యదర్శి రాష్ట్రం అంటేనే అదొక మంచి పదవి అన్న. ఎట్లా అనిపిస్తుంది మీకు?
అంటే అన్న, ముందుగా దీనికి congress పార్టీ యొక్క విధి విధానాలకి ముందు మనం సెల్యూట్ కొట్టాలా. ఎందుకంటే ఒక నికార్సైన కార్యకర్తని, ఒక సామాన్య కుటుంబం నుంచి, ఎలాంటి రాజకీయ అనుభవం లేని కుటుంబం నుంచి వచ్చిన, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన నాలాంటి కార్యకర్తని కూడా గుర్తించి, నేను చేసిన పనులను గుర్తించి అధికారం వచ్చాక ఇలాంటి అత్యున్నత పదవి ఇవ్వడం అనేది congress పార్టీలోనే సాధ్యం అన్న. ఇది నాకు తెలిసి ఒక యంగ్ జనరేషన్ ఎవరైనా పాలిటిక్స్ రావాలనుకున్న ఎవరికైనా కూడా నా యొక్క జర్నీ ఒక ఆదర్శంగా ఉండాలని చెప్పేసి congress పార్టీని కూడా నమ్ముకుంటే ప్రతి కార్యకర్తకి సరైన టైంలో ఇంటికే వచ్చి పదవులు ఇస్తారని చెప్పేసి నేనే ఒక చక్కటి ఉదాహరణ అనుకుంటున్నాను.
కష్టపడే వాళ్ళకు.
అవునా అన్న?
అంటే దాదాపు చూసినట్టన్నా మీరు అంటే స్టూడెంట్ కానుంచి లీడర్గా పనిచేసారు కదా, ఎప్పుడైనా ఎమ్మెల్యే, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ అట్లాంటి పదవులు ఏమైనా ప్రజాక్షేత్రంలోకి ఏమన్నా పోటీ చేయడం ఏమైనా జరిగిందా?
లేదన్నా, నా అదృష్టం ఏంటంటే నేను దాదాపు ఎల్బీనగర్లో 5 ఎలక్షన్లు చేసినన్నా. నేను ఇప్పుడు వయసు 40 సంవత్సరాలు అయితే 20 సంవత్సరాల ఆర్గనైజేషన్లో ఉన్నా.
ఇదే ఇక.
ఐదు జనరల్ ఎలక్షన్స్ అనుభవం ఉంది మనకి. ప్రతి గ్రౌండ్ లెవెల్ నుంచి బ్యాక్ అండ్ వర్క్ అంతా కూడా మనమే చేసేదన్న. సో ఎలక్షన్కి పోటీ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క కార్యకర్తకి ఉంటది. రాజకీయాల్లో వచ్చిన వాళ్ళు ఎలక్షన్లో నిలబడాలని ఎవరికైనా సహజంగా ఉంటది. ఎందుకంటే చాలా ఎక్కువ మొత్తంలో ప్రజలకు న్యాయం చేయొచ్చు, ప్రజలకు అందుబాటులో ఉండొచ్చు అని. కానీ అది టైం వచ్చినప్పుడు అన్ని దానికి అదే జరుగుతుంటది
అంటే ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు, కార్పొరేట్ ఎన్నికలు గిట మరి కొద్ది రోజులలో ఉన్నాయి కాబట్టి ఏదైనా పోటీ చేసే అవకాశం ఏమైనా ఉందా అన్న?
అన్న. నాకు కరెక్టే అన్న.
అవకాశం వస్తే.
ఇట్లా చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. ఈ చుట్టుపక్కల కాలనీ డివిజన్ కానీ ప్రజలు కానీ అందరు కూడా ప్రధాన కార్యదర్శి వచ్చిన దగ్గర నుంచి అందరు కూడా వచ్చి కలవడం జరుగుతుంది.
ఇక్కడ మన్సూరాబాద్ అభివృద్ధి కొరకు కూడా కానీ, లేకపోతే వనస్థలిపురం కానీ, చుట్టుపక్కల 10 డివిజన్లు ఎక్కడైనా కానీ మేము నిలబడితే గెలిపించుకుని వస్తామని అంటున్నారు. కాకపోతే నాకు పార్టీ ఇప్పుడు రాష్ట్ర స్థాయి బాధ్యత ఇది అప్పచెప్పిందన్న.
అవును.
ఉదాహరణకి ఏంటంటే నా ఫోకస్ అంతా కూడా మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో మొత్తం 48 డివిజన్లు ఉన్నాయన్న. కార్పొరేట్ డివిజన్లో congress పార్టీ గత ఎన్నికల్లో ఓన్లీ 2 డివిజన్లే గెలవడం జరిగింది. నా మొత్తం ఫోకస్ కూడా ఏంటంటే ఈ 48 డివిజన్లో మొత్తానికి 90% స్ట్రైక్ రేట్తో congress పార్టీని గెలిపిస్తే తద్వారా జిహెచ్ఎంసీలో మేయర్ పీఠం ఈజీగా కూడా congress పార్టీ చేజించుకుంటుందని చెప్పి నా బలమైన భావన అన్న.
అంటే
ఇదే అభిప్రాయం నేను పార్టీకి కూడా వ్యక్తపరచడం జరిగింది. పార్టీ ఎక్కడ కార్యక్రమాలు ఇచ్చినా కానీ, అది మహబూబ్ నగర్ కానీ, నల్గొండ కానీ, ఖమ్మం కానీ, రేపొద్దున మల్కాజ్గిరి, హైదరాబాద్ కానీ ఎక్కడ ఇచ్చినా కూడా పార్టీకి మనం నిలబడి నా యొక్క సేవలో ఒక కాన్సెన్సీకే ఉండేదానికంటే పార్టీకి సేవ చేసి పార్టీకి ఎక్కువ అత్యధిక సీట్లు తీసుకురావడమే నా మెయిన్ ఫోకస్ గా పెట్టుకున్నాను.
అంటే 20 సంవత్సరాల నుంచి మీరు ఇదే పని చేస్తున్నారు కదా ఆర్గనైజ్ గా, ఒక్కసారి మీరు నిలబడితే మంచిగా ఉంటుంది అని చెప్పి ఏదైతే మీరున్న ప్రాంతం వస్తుంది, ఇక్కడ ఎల్బీనగర్ ప్రాంతం, మన్సూరాబాద్ డివిజన్, సారా స్టేట్ ఉన్నారు కాబట్టి అందరు కలుస్తారు.
అవును,
ఒక్కసారి అంటే కొప్పులకి ఏమన్నా భయపడి ఇట్లా ఎందుకంటే అప్పటి నుంచి కొప్పులలో కొప్పులలో కొప్పులో కొప్పుల కొప్పుల అని చెప్పి కార్పొరేటర్ కానీ సర్పంచ్, కౌన్సిలర్ అన్ని వాళ్ళే ఉన్నారు.
భయమేం లేదా. అవును అవును అవును
అంటే ఈసారి ఏదైనా సరే కొత్త వాళ్ళకి ఏదైనా అవకాశం ఇవ్వనీకి ఇట్లా ప్రజలు కోరుకుంటారు కొత్త వాళ్ళని, ఎందుకంటే అభివృద్ధి కోసం అని.
అవును,
మరి అట్లాంటిది ఏమన్నా చేసే అవకాశం ఏమన్నా ఉందా?
మీరు అన్నది వాస్తవం అన్న. ఈవెన్ ఇదంతా కూడా నల్గొండ ఎక్కువ జిల్లా నుంచి ఎక్కువ వచ్చిన సెటిలర్స్ ఉన్న కాలనీలు ఉన్నారు.
అవును అవును
ఒక నల్గొండ వాసిగా చాలా మంది ఒక 20 సంవత్సరాల నుంచి ఇదే డివిజన్ లో మనం ఉన్నందుకు చాలా మంది కూడా అడుగుతున్నారు, మీరైతేనే ఢీకొంటారు వాళ్ళని.
అవును.
అది కుటుంబ రాజకీయాలు నడుస్తున్నాయి. ఒక ఈ 2 కుటుంబాల మధ్యనే మన్సూరాబాద్ అనేది ఒక 40 సంవత్సరాల నుంచి చేసి ఎక్కడ అభివృద్ధి చెందకుండా మన్సూరాబాద్ ఇప్పుడు చూస్తే 150 డివిజన్లో ఎక్కువ అభివృద్ధి కాకుండా నోచుకునే డివిజన్ ఏదైతే ఉందంటే అది మన్సూరాబాదే అన్న.
పోరాటం. అవును.
అయితే సమయం వచ్చినప్పుడు పార్టీ ఒకవేళ చేయమంటే మాత్రం కంపల్సరీ చేస్తానా, దానికి వాళ్ళకి భయపడే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళకున్న లూప్ హోల్స్, వాళ్ళ బలమైంది బలహీనతలన్నీ నాకు తెలుసు, నా బలమైందో వాళ్ళకు కూడా తెలుసు అని.
అంటే పృథ్వీ చౌదరి అన్న, అంటే ఈ ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టి పోటీ చేసేదానికంటే ఏమన్నా నామినేటెడ్ ఏమన్నా చైర్మన్ అలాంటి ఏమన్నా వచ్చే అవకాశాలు ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పి ఒక ఉందా అన్న అట్లాంటిది
నాకైతే అన్న ఎప్పుడు కూడా నామినేటెడ్ పోయే ఆలోచన లేదన్న.
లేదా?
ఎందుకంటే యువకులం గట్టి కొట్లాడతాం, దేనికి భయపడే పరిస్థితి లేదు. అవతల వాడు తప్పు చేస్తే కాలర్ పట్టుకొనైనా అడుగుతాం. సో మాకు ఏదో నామినేటెడ్ పోవాలి, ఏదో రిటైర్మెంట్ ప్లాన్ LIC policy లాగా లాంటి రాజకీయాలు నేను చేయనన్నా.
అంటే
ఏదున్నా గ్రౌండ్ మీద ఉంటా, కార్యకర్తలకి న్యాయం చేయడానికి ఎంత దూరమైనా కొట్లాడతా.
40 సంవత్సరాల నుంచి మన్సూరాబాద్ డివిజన్లో ఉంటున్నారు కాబట్టి మరి ఎప్పుడు కనిపించలేదన్న? అంటే వాళ్ళు ఎప్పటికప్పుడు ఏదైనా మాట్లాడాలని మాట్లాడే అవకాశం ఉంటుంది కదా, మరి ఎప్పుడైతే మీకు ఈ ప్రధాన కార్యదర్శి వచ్చిందో అప్పుడు మాట్లాడుతున్నారు కదా, ఇంతకుముందు అసలు మీరు అందరు తెలుసా అన్న?
అవునన్నా, మీరు చూస్తే ఈవెన్ ఇప్పుడు ఉన్న
అంటే మీ ఇప్పుడు ఏంటంటే మీ ఫ్లెక్సీలు గిట్ట చూడడం వల్ల ఓకే ఇక్కడనే ఉంటాడు అన్న అని చెప్పి అందరు అనుకోవడం జరిగిందా?
అవునవును, అయితే అన్న 2014 వరకు ప్రతిరోజు నియోజకవర్గంలో ఉన్నా అన్న, గల్లీ గల్లీ మనం తెలంగాణ రాకముందు క్రియాశీల రాజకీయాలు, ఎల్బీనగర్ క్రియాశీల రాజకీయాల్లో ఉన్నా.
అంటే తెలంగాణ వచ్చినాక రాకముందు నుంచి ఇక్కడ.
ప్రతి డివిజన్ కానీ ఏదైనా కానీ ఏ కార్యక్రమమైనా మనం చేసేది. నాకు తెలిసి ఇప్పుడున్న రాజకీయాలు అందరూ కూడా గత 10 ఏళ్లలో వచ్చిన రాజకీయ నాయకులే ఉన్నారు.
అంతే.
అందుకని వాళ్ళు అనుకోవచ్చు నేనేదో ఇక్కడ లోకల్ గా నేను కాన్సన్ట్రేట్ చేయలేదని చెప్పి 10 ఏళ్ళు. కానీ నేను దానికి ముందు 15 ఏళ్ళు ఇక్కడ ఎల్బీనగర్లో క్రియాశీలకంగా ఉన్నా. దాని తర్వాత నాకేంటంటే పార్టీ ఖమ్మం కోఆర్డినేటర్ గా బాధ్యతలు అప్పచెప్పినారన్న. 2 ఎలక్షన్లు కూడా మీరు చూసుకుంటే బీఆర్ఎస్ గాలి వీచిన టైంలో కూడా అక్కడ 10కి 9 ఖమ్మం గెలిచిందన్న.
అవును, ఖమ్మం. అవును.
దాన్ని గెలవడం కారణంలో క్రియాశీల పాత్ర నాది కూడా ఉంది. ఒక కోఆర్డినేటర్ గా, పార్లమెంట్ కోఆర్డినేటర్ గా అక్కడ ప్రతిసారి 9 గెలిచే విధంగా ఖమ్మం అంటేనే congress జిల్లాని మార్చడం జరిగిందన్న. అదే విధంగా ఢిల్లీలో కూడా, ఢిల్లీ స్థాయిలో కొన్ని ఆపరేషన్స్ ఇచ్చినప్పుడు కూడా మనం ఢిల్లీలో అందుబాటులో ఉండడం, మన మహారాష్ట్ర ఎలక్షన్స్ కి చేయడం, రాజస్థాన్ ఎలక్షన్స్ కి పోవడం, ఏదైనా పార్టీ కార్యక్రమాలు ఉంటే మనం పాల్గొనుకోవడం వల్ల లోకల్ గా కాన్సన్ట్రేషన్ కొంచెం తగ్గిందన్నమాట వాస్తవం. కాకపోతే ఇప్పుడు మళ్ళీ నన్ను బ్యాక్ ఎండ్ నుంచి ఫ్రంట్ ఎండ్ కి పంపించడం వల్ల నేను ఇప్పటి నుంచి క్రియాశీల రాజకీయాలు ఇక్కడ మొదలు పెడతాను.
పెట్టడానికి స్టార్ట్ చేస్తున్నా. అయితే ఇక్కడ ఉన్న ఇప్పుడు మీకు అందరు ఫోటోలు దాదాపు అందరు చేసుకుంటారు కదా, అంటే మీకు ఉన్న ఎవరు అన్న మీ ఆదర్శంగా ఎవరు తీసుకున్నారు congress పార్టీలో?
congress పార్టీ అన్న, congress పార్టీకి ఆదర్శం అంటే గాంధీ కుటుంబం అన్న.
అంటే ఒక గురువు అంటే ఒకరు ఉంటారు కదా.
ఎవరైనా గాంధీ కుటుంబం వాళ్ళ ఆదర్శాలను మనం పాటించాల్సిందే.
అవును.
ఎందుకంటే ఈ రోజు ఒక సాధారణ కార్యకర్తని నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది వాళ్ళ ఆదర్శాలే.
అంతే.
వాళ్ళు ఎంతో మందిని పైకి తీసుకొని వచ్చారన్న. ఈ రోజు రేవంత్ అన్న కూడా మన పాలన మీద, కేసీఆర్ పాలన మీద, అక్రమాల మీద పోరాడిన విధానాన్ని చూసి ఏకంగా ముఖ్యమంత్రినే చేశారన్న. ఏ రోజు మంత్రిగా చేయలేదు రేవంత్ అన్న, డైరెక్ట్ గా ముఖ్యమంత్రి చేశారు.
అవును. అవును.
అలాంటి సంస్కృతి ఓన్లీ congress పార్టీలోనే జరుగుతుందన్న. అయితే నాకు congress పార్టీకి వచ్చేసరికి నాకు దైవ సమానురాలు నా గురువు గారు అయితే రేణుకా చౌదరి గారు అన్న. ఎందుకంటే రేణుకా చౌదరి గారు ఒక పట్టుబడితే దాన్ని వెనకబోయే రకం కాదన్న. మీరు అందరికీ తెలుసు గత 40 సంవత్సరాల నుంచి ఎంత ఫైర్ బ్రాండ్ ఇమేజ్, జాతీయ స్థాయిలో ఎంత గుర్తింపు తెచ్చుకున్నారని తెలుసు అన్న.
అవును. అవును.
అందుకని ఒక పెద్ద నాయకుల కాడ మనం ఉన్నప్పుడు వాళ్ళ కానించి చాలా లక్షణాలు మనం నేర్చుకోవచ్చు అన్న.
అవును.
ఇప్పుడున్న రాజకీయాల్లో డబ్బు లేకపోతే సోషల్ మీడియాలో ప్రమోషన్స్ ఈ విధంగా జరుగుతున్న రాజకీయాల్లో అప్పటి అలనాటిలో ప్రజలకి అందుబాటులో ఉంటూ పోరాడుతూ దేన్నైనా ధైర్యంగా ఎదుర్కొనే అలాంటి నాయకుల దగ్గర చూసి నేర్చుకోవాల్సిన విషయం ఎంతో ఉందన్న. నేను దగ్గరుండి చూశాను, చాలా నేర్చుకున్నాను. నిజంగా చెప్పాలంటే నేను రేణుకా చౌదరి గారికి గ్రేటెస్ట్ ఫ్యాన్ అన్న.
అంతేనా? అయితే నేనేమంటున్నానంటే మీకు మంచి పదవి అయితే వచ్చిందన్న, ప్రధాన అధికార పార్టీల ఇలాంటి పదవి రావడం గొప్ప. ఎందుకంటే ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో పోయి అంటే నిన్ను నమ్ముకున్న వాళ్ళు నువ్వు గిట్ల ఒకసారి అయితే బాగుంటది అని చెప్పి నువ్వు ఎక్కడైతే ఉన్నావో ఆ ప్రాంతం వారు గిట్ట అనుకోనికుంటారు కదా, మరి ఎందుకు చేయనీకి ఎందుకు మళ్ళీ మల్కాజ్గిరి అంటున్నారు? ఇక్కడ చేయనికి ప్రాబ్లం ఏందన్నా?
ఇప్పుడు నేను చేస్తానన్న, పార్టీ అవకాశం ఇస్తే తప్పకుండా కొట్లాడతా. కాకపోతే నా యొక్క ఆలోచన ఏంటంటే ముందు గ్రేటర్ హైదరాబాద్ పార్టీని బలిష్టంగా చేయాలా, పార్టీని రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్ మేయర్ కొట్టే పరిస్థితిని ఉండాలా.
అవును.
150 డివిజన్లు ఉన్నాయి. 150 డివిజన్లు కనీసం మనం ఎంఐఎం ఓల్డ్ సిటీలో ఉంటే మా ఇప్పుడు అనుకూలంగా ఉంది కాబట్టి మిగిలిన ఒక 100 సీట్లలో మెజార్టీ సీట్లు congress పార్టీ గెలిచే విధంగా, అంటే మనం టార్గెట్ అనేది ఒక డివిజన్ కు ఒక 60,000 ఓటర్స్ కి కాకుండా సుమారు కోటి ఓటర్స్ ని ఎట్లా అప్రోచ్ కావాలా, వాళ్ళ ద్వారా పార్టీని జిహెచ్ఎంసీలో ఎట్లా లేపాలనే ఉద్దేశం ఉందన్న. ఎందుకంటే తెలంగాణలో సగం పాపులేషన్ వచ్చి హైదరాబాద్ లో ఉంది.
అవును.
అలాంటిది హైదరాబాద్ లో పార్టీ బలంగా తయారైతే నెక్స్ట్ గవర్నమెంట్ కూడా congress ఫామ్ అవడానికి ఉంటది. తద్వారా రాహుల్ గాంధీని కూడా మేము పీఎం గా చూసుకునే ఒక ఆశ నిజమవుతుంది అనే ఒక దృఢ సంకల్పంతో నేను ముందుకు సాగుతాను.
అయితే దాదాపుగా నేను ఏదైనా అడగొచ్చా అన్న? ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఏమైంది, ఎప్పుడు జరిగే అవకాశం ఉందన్న అందాజగా?
ఏదైనా అడగచ్చన్నా.
అంటే మీకు తెలిసి, ఎందుకంటే మీరు రాష్ట్ర లీడర్ కాబట్టి అడుగుతున్నా.
స్థానిక ఎన్నికలన్నా నా అదేనా స్థానిక ఎన్నికల అంశం ఇప్పుడు కోర్టులో ఉందన్న. మీరు మొన్ననే కోర్టు కూడా మనకి చెప్పినారు కాబట్టి త్వరగా చేయడం.
అంటే ఈ కులగణన ప్రస్తావన ఏంది అసలు బీసీ?
కులగణన అంటే ఇప్పుడు congress పార్టీ లేకపోతే కులగణన జరగదన్న. ఈ ఒక్కసారి ఈ అవకాశం పోతే మళ్ళీ బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరిగే పరిస్థితి ఉండదన్న. ఎందుకంటే కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్న, కానీ మనం దానికి రాజ్యాంగంగా దాన్ని కరెక్ట్ ప్రాసెస్ లో చేసి దాన్ని ఒక చట్టం చేసే విధానం దాకా పోరాడాలన్న.
కేంద్రం గిట్ట గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కదా చేస్తామని.
ఎందుకంటే మన పని అయిపోయింది ఇక్కడ, మనం ఇక్కడ చట్టం చేసాం, అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించామన్న. ఇప్పుడు కేంద్రంలో ఉంది. కేంద్రం ఓన్లీ మాటల వరకు చెప్తుంది అనుకూలం అని, కానీ అది చట్టరూపంగా దాల్చిన రోజు కేంద్రం కూడా మనకి దీనికి అనుకూలంగా ఉందా లేదా అనేది బయటపడుతుంది అన్న.
అంటే మీరు చూసినట్టు వరకు సరే అన్న, ఓకే, ఇక్కడ మన డివిజన్ మన దాని గురించి అడుగుదాము, ఎందుకంటే ఇదే ప్రాంతంలో ఉన్నారు కాబట్టి మన్సూరాబాద్ డివిజన్ అభివృద్ధి అయిందా కాలేదా?
మన్సూరాబాద్ డివిజన్ చాలా అభివృద్ధి కావాలన్న. మీరు చూస్తే ఒక LB Nagar metro station junction కి చాలా దగ్గరగా ఉన్న, అంటే ఎల్బీ నగర్ మెట్రో జంక్షన్ ఉన్నదే మన్సూరాబాద్ డివిజన్ కి ఆనుకోనన్న.
అవును అవును అవును.
ఇప్పుడు విజయవాడ హైవేకి ఉందన్న. ఇది దాదాపు చూస్తే ఫస్ట్ డెవలప్ కావాల్సిన మోడల్ డివిజన్ ఏదైనా కావాలంటే ఇదే అన్న.
మన్సూరాబాద్.
ఇక్కడ వాస్తవానికి మీరు చూస్తే మన్సూరాబాద్ డివిజన్ లో 100 ఫీట్ల రోడ్డు లేదన్న.
అవును.
మీరు ఇప్పుడు కామినేని నుంచి మొదలు పెట్టుకుంటే డీమార్ట్ వరకు, ఇంద్రానగర్ చౌరస్తా వరకు
ఇక్కడ నుంచి అన్నారు కదా, మన అది బండ్లగూడ నుంచి ఇక్కడ వరకు ఇట్లా వెళ్తా అని చెప్పారు కదా, ఆపేసిరు అది.
అది ఇప్పుడు ఒకప్పుడు అది ఉమ్మడి మన్సూరాబాద్ జిల్లా అన్న, మన్సూరాబాద్ డివిజన్. ఇప్పుడు వచ్చేసి అది నాగోల్ డివిజన్ గా మారిందన్న.
నాగోల్ మన్సూరాబాద్.
మా నాగోల్ ఇప్పుడు 2 డివిజన్లు అయిందన్న. ఒకప్పుడు ఏంటంటే కొత్తపేట అటు రోడ్డు అవతల పక్క కొత్తపేట ఉండేది, ఇవతల పక్క అంతా కూడా మన్సూరాబాద్ డివిజన్ అని చెప్పేసి 57 సర్వే నెంబర్ దాకా ఫతులగూడ దాకా ఉండేదన్న. దీని తర్వాత ఇప్పుడు ఏమైందంటే అటు పక్క ఏరియాని ఇంద్రనగర్ చౌరస్తా నుంచి అటు సైడ్ ఏరియాని అన్ని కూడా నాగోల్కి కలిపినారు. జిఎస్ఏ ఇటు పక్క సౌత్ పార్క్ నుంచే మన మన్సూరాబాద్ డివిజన్ మొదలవుతుంది.
అయితే ఇప్పుడు ఎట్లా మరి, అంటే అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
తప్పకుండా అన్న ఈ గవర్నమెంట్లో అవుతుంది. మీరు ఇప్పుడు చూస్తే మొన్న 60 కోట్లతో ఓన్లీ ఎల్బీ నగర్లో రోడ్లు, ఇంటర్నల్ రోడ్స్ అన్ని కూడా శాంక్షన్ చేసినారన్న.
అవును.
అది ఎన్నో దీర్ఘకాలిక సమస్య. ఈ రోజు మనం ఇంటర్వ్యూ చేసుకుంటున్న ఈ ఏరియాలో కూడా గత 20 సంవత్సరాల నుంచి ఆ డిమాండ్ ఉంది, ఇంటర్నల్ రోడ్లు జరగాలని చెప్పేసి.
అవును అవును.
అది ఏ రోజు జరగలేదు. ఎంతో మంది జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు వచ్చినారు. మేము వేసే రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు బాంబులు వేసుకొని వాళ్ళు ప్రెస్ మీట్లు వేసి షో చేసుకుంటూ వాళ్ళు రోడ్డు మీద తిరిగినారు. కానీ మేము ఏ రోజు కూడా మేము వచ్చి అలాంటి కార్యక్రమాలు చేసి జనాల్ని మభ్యపెట్టాలన్న ఆలోచన లేదన్న మనకి. ఎందుకంటే టైం తక్కువ ఉంది. ఒకటి పార్టీని డెవలప్ చేసుకోవాలా, రెండు ప్రజలకు కావాల్సిన సంక్షేమ పథకాలు ఏంది, అభివృద్ధి పనులు ఏంది, ఈ రెండు చూసుకోవడానికి సరిపోతుంది.
అవును.
మేము వచ్చి మేము చేసిన పనులకి వాళ్ళు డబ్బా కొట్టుకుంటుంటే వాళ్ళని టార్గెట్ కౌంటర్ చేసే పరిస్థితులు అంత టైం కూడా మనకు లేదు. ఎందుకంటే మనకు ప్రజలు ముఖ్యం కాబట్టి.
అంతే. అంటే మీరు ఇంతకుముందుకు ఏం పని చేశారన్న? మీకు ఏమైనా బిజినెస్ గిట్ట ఏమైనా ఉన్నాయా?
బిజినెస్లు ఉన్నాయి, బిజినెస్
బిజినెస్లు ఉన్నాయా? అంటే సరే, మీ భవిష్యత్ కార్యాన్ని ఏంది రానున్న రోజులల్లా?
రానున్న ఒకటే, ఫస్ట్ congress పార్టీని రాష్ట్రంలో దేశంలో అధికారంలో తీసుకురావడానికి ఒక సైనికుడిగా ఎక్కడ బాధ్యతలు అప్పచెప్పినా చేస్తా. ఒకవేళ లేదు ఇక్కడ లోకల్ గా congress ఒకవేళ మీరు నిలబడాలి, మీరు నిలబడితే పార్టీకి బలం అవుతుంది అనుకుంటే 100% ఇక్కడ కొట్లాడి 10కి 10 డివిజన్లు మాత్రం congress గెలిచేటట్టు చేసుకుంటాను.
గెలుపు అంతే. సరే, మీకు ఈ పదవి చేపట్టి ఇన్ని రోజులు మీ అంటున్న కార్యకర్తలు కానీ మీకు కానీ ఏమన్నా చెప్పాలనుకుంటే అందరికీ ఒక 2 నిమిషాలు కెమెరా చూసి నమస్కారం పెట్టి చెప్పండి అన్న.
నేను వేముల పృథ్వీ చౌదరి, రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి. నా యొక్క ఈ ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చిన congress అధిష్టానానికి, గాంధీ కుటుంబానికి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మా అభిమాన నాయకురాలు రేణుకా చౌదరి గారికి ఎల్లప్పుడూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నా యొక్క రాజకీయ ప్రస్థానంలో నాకు సహకరించిన నా యొక్క మిత్రులకు, పార్టీ కార్యకర్తలకు, కాలనీ ప్రతినిధులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు ఇప్పటి నుంచి ఏ సమస్య వచ్చినా ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటానని, 24 గంటలు మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. నేను ప్రతి కాల్ ఫోన్ లిఫ్ట్ చేస్తాను. ప్రతిదీ ఏ ఒక్క సమస్య ఉన్నా కూడా దాన్ని సాధ్యమైనంత త్వరగా మాటలు కాకుండా చేష్టలు చేస్తానని చెప్పి మీ అందరికీ భరోసా కల్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చూసిరు కదా, వేముల పృథ్వీ చౌదరి అన్నని ఏం అడగాలనో అదే అడిగిన. ఎందుకంటే అన్నకు ఒక బాధ్యత ఏర్పడ్డాక అప్పుడు క్రియాశీల రాజకీయాలకు అడుగుపెట్టినాక ఖచ్చితంగా 100% ఎన్ని ప్రశ్నలు వేయాలనో అన్ని అయితే ఏదాం. మరొకసారి అయితే అన్నతోటి మళ్ళీ వచ్చి మళ్ళీ ముచ్చట అయితే పెట్టే కార్యక్రమం అయితే చూసిరు కదా, ఎట్లా ఉంది మన ముచ్చట? మంచిగా ఉంది కదా అన్న. మళ్ళీ ఒకసారి అయితే ఖచ్చితంగా మళ్ళీ మీకు ఏ పదవి ఇచ్చినా మళ్ళీ ఒకసారి మాతో మాట్లాడుర్రి.
Thank you అన్న. తప్పకుండా అన్న,
ఖచ్చితంగా మీతో పాటు మేము వచ్చి ఆ ప్రజల వాయిస్ ఆ వాయిస్ తీసుకుని అయితే వస్తామన్నా.
తప్పకుండా అన్న. నేను కూడా ఒకటే కోరుకుంటున్నా, ఇక్కడ మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ అన్న.
అవునన్నా,
మేమేమైనా తప్పులు చేసినా ప్రజలకు ఏం కావాల్సిన మీ ద్వారానే తెలుస్తుంది. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా, ఎక్కడ ఏది జరిగినా కూడా నా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను.
అంతే. Thank you అన్న. చూసిరు కదా, పృథ్వీ చౌదరి అన్న అయితే ఏది ఏమైనా సరే తనకి ఏదైతే బాధ్యత ఇచ్చారో ఆ బాధ్యతను నేను నెరవేర్చుకుంటా, congress పార్టీని బలోపేతం చేస్తా, నాకు ఏ అవకాశం ఇచ్చినా ప్రజల్లోకి వెళ్ళడానికి సిద్ధమనేది అంటారు. మరో లీడర్తో మంచి ముచ్చట పెడదాం, ఉంటా మరి.